జాగ్రత్తగా వినండి. ముగ్గురు దేవుళ్ళు కలిసిన ఒక దేవుడు అని నేను నమ్మట్లేదు. రికార్డింగ్ ముందు చెప్తున్నాను. ఒక దేవుడే మూడు రకాలుగా ప్రత్యక్షతలు చూపించాడు. మొదటి తండ్రిగా, ఆ తర్వాత కుమారునిగా, ఆ తర్వాత పరిశుద్ధాత్మునిగా అన్నది నేను నమ్మను. అది దేవుని వాక్య పరిధిలో కరెక్ట్ కాదు అని అనుకుంటున్నాను. ముగ్గురు వేరువేరు వ్యక్తులు, ముగ్గురు వేరువేరు ఉనికి కలిగినటువంటి ముగ్గురు వేరువేరు దేవుళ్ళు అని నేను నమ్మను. దేవుని వాక్యం అలా చెప్పట్లేదు. ఒక దేవునిలో మూడు భాగాలు ఉన్నాయి అని నేను నమ్మను. ఒక దేవునిలో మూడు భాగాలు, వేరు వేరు భాగాలు ఉన్నాయి అని నేను నమ్మను. ఒకే దేవుడు మూడు పాత్రలు వేశాడు, త్రిపాత్రాభినయం, అపరిచితుడు సినిమాలుగా అని అంటే కూడా నేను నమ్మను. మన దేవుడు అలాంటి వాడు కాదు. ఒక వ్యక్తికి ఉన్న మూడు వేరువేరు వ్యక్తిత్వాలు, అగైన్ అపరిచితుడు సినిమా. ఇంకొక అతి ప్రాముఖ్యమైనది, ఒక పెద్ద దేవుడు ఇంకో చిన్న దేవుడిని సృష్టించుకున్నాడు అంటే కూడా నేను నమ్మను. ఒక పెద్ద దేవుడు ఒక చిన్న దేవుడిని సృష్టించుకున్నాడు అని అంటే కూడా bible ఒప్పుకోదు. bible లో ఉన్నటువంటి దేవుడు ఒక దేవుడు, ముగ్గురు ఒకటే కాదు. ముగ్గురు ఒకటే అనేది bible చెప్పదు. అది bible చెప్పని సిద్ధాంతం. bible చెప్పే సిద్ధాంతం ఏమిటి అంటే మనకు ఒక దేవుడు ఉన్నాడు. షమా ఇస్రాయేల్ యాహ్వే ఎలోహిను యాహ్వే ఎఖాద్, మనకు ఒక దేవుడు. అదే bible ముగ్గురు వేరు వేరు వ్యక్తులకు సంపూర్ణ దేవత్వము ఆపాదిస్తుంది. తండ్రికి, కుమారునికి, పరిశుద్ధాత్మునికి, ముగ్గురికి కూడా వేరు వేరు వ్యక్తులకు దేవత్వం ఆపాదిస్తుంది. ఈ ముగ్గురు వ్యక్తుల మధ్యలో సంభాషణ మీరు చూస్తారు. ఈ ముగ్గురు వ్యక్తుల మధ్యలో ప్రేమానురాగాలు చూస్తారు. ఈ ముగ్గురు వ్యక్తుల మధ్యలో ప్రార్థనలు మీరు చూస్తారు. ఈ ముగ్గురు వ్యక్తుల మధ్యలో ఐక్యత చూస్తారు. ప్రతి కార్యంలో సృష్టి నుంచి తీర్పు దాకా ప్రతి కార్యంలోనూ ఐక్యత మీరు చూస్తారు. అలాంటి దేవుని గురించి నేను మాట్లాడుతున్నాను. ముగ్గురు ఒకటే అని నేను అనట్లేదు. ఒక దేవుడు తను తాను ముగ్గురు వ్యక్తులలో బయలుపరుచుకున్నాడు అంటున్నాను.